Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోవడం ద్వారా మన ఛానల్ ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేయమంటారు ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇది ఎక్కువ బాలింతలకైతే ఇలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ అనేది ఒకసారి చూసేద్దాం, వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని అది కొంచెం హీట్ ఎక్కినాక దాంట్లో తగినంత ఆయిల్ తీసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం అక్కడక్కడ నలకల్లాగా ఉంది కదా, అది ఏం నలకలు ఏం కాదండి. నేను ఆల్రెడీ ఈ ఆయిల్ నేను డీప్ ఫ్రైకి యూజ్ చేసి మళ్ళీ కర్రీస్లో ఒకసారి డీప్ ఫ్రైకి యూజ్ చేసినాక మళ్ళీ కర్రీస్లో యూజ్ చేశాను. చూడండి, తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి ఇలా చిన్నగా తరుక్కొని వేసుకోండి. ఇవే కర్రీకి మొత్తం టేస్ట్ అనేది సూపర్ ఇస్తాయి. ఇవి కొంచెం మగ్గినాక దీంట్లోకి తగినంత కరివేపాకు తీసుకోవాలండి. మీరు ఎంత ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే అంత టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడ మంచిగా మగ్గిపోయినాయి కదా, దీంట్లో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఆయిల్లో ఇలా కొంచెం ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ దొండకాయలని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో దొండకాయలు అనేవి ఇక్కడ నేను నాటు దొండకాయలు తీసుకున్నాను. ఇవైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. హైబ్రిడ్ కన్నా నాటు చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, దొండకాయలని ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి మంచిగా. మీకు ఎంత వీలైతే అంత మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది నేను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టవద్దు. అలా పెట్టినట్టయితే దొండకాయలు పైనుంచి మాడిపోతాయి, లోపల కుక్ కావండి, టేస్ట్ బాగోదు. చూడండి, ఇలా ఉంచిన దొండకాయలని పైనుంచి క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాం. చూడండి, మధ్య మధ్యలో కలుపుకోండి క్యాప్ తీస్తూ. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. 10 మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోయినాయి. మీడియం ఫ్లేమ్లో మగ్గించాను నేను. ఇలా మగ్గిపోయినాక దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇక్కడ అల్లం పేస్ట్ అనేది ఏమి యూజ్ చేయట్లేదు, ఎందుకంటే మనం వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ యూజ్ చేసాము. అల్లం పేస్ట్ అనేది అవసరం లేదండి ఈ కర్రీకి. ఇలా పసుపు యాడ్ చేసుకున్నాక కొంచెం పచ్చివాసన పోతుంది కదా పసుపు, ఇలా ఒకసారి చెక్ చేసి చూసుకోండి దొండకాయ ముక్కలు ఉడికినాయా లేదా. ఇలా ఉడికినాక దీంట్లోకి తగినంత కారం తీసుకోండి, మీ టేస్ట్ తగినంత. ఇక్కడ ఎల్లిపాయ కారం తీసుకోవచ్చు, నార్మల్ తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ కారం తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. మీ టేస్ట్ తగినంత తీసుకోండి కారం అనేది. ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను.
కారాన్ని కూడా మంచిగా ఇలా కలుపుకోవాలండి. దీన్ని ఒక్క 2 మినిట్స్ మగ్గించుకోండి. ఇక్కడ మనం తీసుకున్న కడాయి అనేది కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, మరీ పలసగా ఉంటే మాడిపోతుందండి. ఒక కారం అనేది ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం క్యాప్ పెట్టి. చూడండి, కారం కొంచెం మగ్గినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇక్కడ 1.5 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. ధనియాల పొడిని కూడా కొంచెం మగ్గించుకోవాలి. మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, కాబట్టి మీరు 1 డేలో అయితే వేసుకోండి. ఒక 2-3 డేస్ ఉండాలనుకుంటే కొత్తిమీర ఏమి యాడ్ చేయొద్దండి, కొంచెం అది పచ్చిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఈ ప్రాసెస్లో చేస్తే 3-4 డేస్ అయినా మంచిగా ఉంటుందండి, కర్రీ ఏం ఖరాబ్ కాదు. ఎందుకంటే మనం ఇందులో ఆనియన్స్ అనేది ఏమి యూజ్ చేయలేదు కదా, వెల్లుల్లి రెబ్బలు యూజ్ చేసాము. ఇక్కడంతా మనం ఆయిల్తోనే ప్రిపేర్ చేసాం, వాటర్ కూడా ఏమి యూజ్ చేయలేదు కాబట్టి ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా. అంతే, మొత్తం ప్రిపేర్ అయిపోయిందండి. చాలా ఈజీగా ఉందిగా ప్రాసెస్. ఈ ప్రాసెస్లో తప్పకుండా నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ నచ్చేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీ, చాలా హెల్తీగా ఉంటుంది. వెల్లుల్లి అనేది హార్ట్కి చాలా మంచిదండి. ఇలా డైరెక్ట్గా తినకుండా ఇలా కర్రీస్లో వేసుకొని తినడం ద్వారా మంచిగా హెల్తీగా ఉంటారండి. ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అనేది మన ఛానల్కి ఎంతో ఇంపార్టెంట్ అండి. Thank you for watching.